అధ్యక్ష, మహాసముద్రం లాంటి మన ఆంధ్ర రాష్ట్రం మీ పరిపాలనలో, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో మా ఏజెన్సీ రోడ్డు సమస్య చిన్న నీటి బిందువు వంటిది అధ్యక్ష. అధ్యక్ష, మా నాన్న ఎప్పుడు ఒక సామెత వాడుతుండేవారు అధ్యక్ష, ఒరే జరిగిపోయిన పెళ్లికి బాజా ఎందుకు రాని, అలా ఉంది అధ్యక్ష ప్రస్తుతం మా పాడేరు రోడ్డు సమస్య. అధ్యక్ష, ఒక్కసారి ఫోటో చూడండి అధ్యక్ష, ఇది ఎక్కడో కాదు, మా పాడేరు నడిబొడ్డున గవర్నమెంట్ హాస్పిటల్కి కూతవేటు దూరంలో ట్రాఫిక్ అధ్యక్ష. ఇది 108 వాహనం ట్రాఫిక్లో 20 నిమిషాలు ఉండిపోయింది అధ్యక్ష. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే పాపం తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. నేను వెళ్ళి డాక్టర్ని అడిగితే ఆయన ఇచ్చినటువంటి సమాధానం అధ్యక్ష, అరగంట ముందు కనుక తీసుకొచ్చి ఉంటే మేము ప్రాణాలు కాపాడే వాళ్ళమన్నారు అధ్యక్ష. దీనికి కారణం ఎవరు అధ్యక్ష? రోడ్డు ఇరుకైపోవడం, డ్రైనేజీ కాలువలు దాటి రోడ్డును ఆక్రమించడం, ఫుట్పాత్ లేకపోవడం, కనీసం టూ వీలర్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా స్థలం లేకపోవడం. ఇలాంటి పరిస్థితుల్లో రాక రాక వచ్చినటువంటి గొప్ప అవకాశం అధ్యక్ష రోడ్డు విస్తరణ. అధ్యక్ష, ఆల్రెడీ ఫండ్ రిలీజ్ చేసేశారు. లోకల్ అధికారులు మార్కింగ్ వేసి ఖాళీ చేయాలని చెప్పేసి నోటీసులు కూడా ఇస్తే వీళ్ళ పెత్తనం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష, దశాబ్దాల కాలం పాటు అక్రమంగా రోడ్లను ఆక్రమించి ఇంతకాలం సంపాదించుకున్నారు అధ్యక్ష. అలా అనుకుంటే పాపం మా మన్యం ప్రజల అధ్యక్ష, పంట భూములు, పట్టా భూములు నేషనల్ హైవే పేరుతో లాగేసుకొని చాలి చాలని రేటు అంటగట్టి చేతులు దులిపేసుకున్నా సరే మా మన్యం అభివృద్ధే కదా అని అమాయకంగా బాధను దిగమింగుకొని ఉండిపోయారు అధ్యక్ష. ఒక రకంగా చెప్పాలంటే ఇది మా మన్యం ప్రజల అమాయకత్వానికి, మా మన్యం ప్రజల మంచితనానికి నిలువెత్తు సాక్ష్యం అధ్యక్ష. అధ్యక్ష, ఈ విస్తరణను మన్యం అభివృద్ధిలా కాకుండా మన్యం సమస్యలా చూస్తున్నారు అధ్యక్ష. ఇది సమస్య అనుకుంటే ఇది వ్యక్తిగతంగా ఏ పార్టీకో, సంఘానికో, కులానికో, వర్గానికో నష్టం కలిగే పని కాదు అధ్యక్ష. ఇది అందరూ సహకరించాల్సింది పోయి వ్యక్తిగతంగా ఇది ఆపాలని చూస్తున్నారంటే మరి వీళ్ళకి చదువుకున్న మూర్ఖులు అనుకోవాలో లేదంటే మానవత్వం లేనటువంటి పశువులు అనుకోవాలో అర్థం కావట్లేదు అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, మరొకసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను అధ్యక్ష, వీలైనంత త్వరగా మా జిల్లా కలెక్టర్ గారికి మెసేజ్ పాస్ చేసి ఈ విస్తరణ ఏదైతే ఉందో వెంటనే పనులు మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను అధ్యక్ష.